ఆగు, కొడుతున్నావేంది?
ఏందిరా చేయబడు? ఏందిరా?
ఆగు, కొడుతున్నావేంది?
ఏందిరా చేయబడు?
నిన్నే
కొడక తీసుకొచ్చి అని తిడుతున్నావేంద్రా?
నిన్నే
కొడక తీసుకొచ్చి అని తిడుతున్నావేంద్రా?
తీసుకున్నా సార్, తీసుకున్నా సార్. దీన్ని ఏలం పాట వేసి ఆ 2 లక్షలు తీసుకొస్తా. దీన్ని ఏలం పాట వేసి ఆ 2 లక్షలు తీసుకొస్తా.
పాపం తెలీదు, పాపం తెలీదు.
రాతున్నాడుగా.
ఇష్టమే నాని కొత్తకి, ఇష్టమే నాని కొత్తకి. నిజం చెప్పు, అర్థమైందా సార్? కేసు లేకుండా చేయండి సార్.
గుద్దలు కొడతానా? ఎదురు పెడతావు,
నిజం చెప్పు, అర్థమైందా సార్? కేసు లేకుండా చేయండి సార్.
గుద్దలు కొడతానా? నిన్ను తంతే నాకు మెంటలు వస్తుంది నీకు.
సార్
నిన్ను తంతే నాకు మెంటలు వస్తుంది నీకు.
సార్ ఈయనే తీసుకున్నాడు సార్ డబ్బులు 2 లక్షలు.
ఆగు, ఏంది పైకి వెళ్తున్నావు ఏంది? ఏంది వెనక నుంచి కాదు, ఇప్పుడు ఇద్దరు
నువ్వు తీసుకోవాలమ్మా
చెందిన వారు ఎవరికైనా దానికి పద్ధతి ఉండేది, పద్ధతిగా నిలబెట్టు.
కొందరు చదువుతున్నా మర్యాదగా. ఇప్పుడు దొరికాడు, దొరికినోడు నీమేం చేస్తాడు?
ఒక బడి పో.
ఎవరిని తీసుకెళ్తాడు?
నాకే పని
నీమేం
సార్.
ఆలోచిస్తాను నాకే తెలుసు,
చదువుతున్నాడుగా, నీమేం చదువుతున్నాడుగా. అది దొరికాడు, బండి దగ్గర దొరికాడు.
సార్ ఎలక్షన్ డబ్బులు సార్.
నాకేం తెలీదు.
దొరికినప్పుడు నీమేం చదువుతున్నాడు?
నా చెప్తే తీసుకెళ్తానట, వస్తే వస్తారు, మనిషి
ఏంటి 2 లక్షలు తీసుకొని
తీసుకెళ్ళండి
ఎవరో బోసుడికి నాకు చెప్పారు, జిచ్చేస్తాను.
సార్. మొన్న ఊర్లో పంచమని డబ్బులు తీసుకొచ్చారు, వాస్తవే సార్ అది. 2 లక్షలు మా ఇంట్లో పోలీసులు వస్తారని చెప్పేసి పార్టీ వాళ్ళు ఇస్తే నీకు ఇచ్చారు.
ఎవరు ఇచ్చారు 2 లక్షలు? ఏ పార్టీ కూడా నాకు ఇచ్చారు నువ్వు?
కాబట్టి మేము నీకు ఇలా సార్ ఆబద్ధం చెబుతాను సార్, నేను లొంగిపోతా నేను
ఇద్దరు స్టేట్కి బండి ఆడ తెలుసుకుందాం.
నాకు సంబంధం లేదు, నాకేం పని? ఆడేవాడు నాకెందుకు?
ఎక్కడ తెలుసుకుంటావు? ఆడ ఏముంది?
నాకేం పని వస్తానికి సార్?
నీకేం నీవే దొంగ దొరికాడు, నువ్వే చదువుతున్నాడు. మరి
నాకు సంబంధం లేదు సార్, వాడెవరో తెలీదు, నా చేతి వస్తాయింది. నాకు సంబంధం లేదు సార్, వాడెవరో తెలీదు, నా చేతి వస్తాయింది.
సార్. ఈయనే సార్,
మరి నీవేం చెప్పడం, నువ్వు రాక ఎవడు వస్తాడు?
నాకు సంబంధం లేదు.
నీవేం చదువుతున్నాడు కదా,
ఆడెవడో అసలు నాకేం పని? నేను డబ్బులు ఎందుకు దగ్గర ఎవడాడు బలిసిద్దా?
సార్ ఈయనే సార్ ఇది తీసుకుంది 2 లక్షలు సార్.
అయ్యా బాగా కొడతా
అయ్యి తీసుకోవాలి నువ్వా?
బలిచాను.
నిజం చెప్పు, నువ్వు ఆబద్ధం ఆడమాక పోలీసు వచ్చినప్పుడు.
దొంగ మాట దొంగ పని చేస్తా ఉంటారు.
సార్ సార్ నేను ఒప్పుకున్నాగా,
ఏం పని రాయ్యా?
నువ్వు ఒప్పుకున్నావు కదా.
నేను ఒప్పుకున్నా సార్.
ఇద్దరు స్టేషన్కి బండి ఎవడు తీసుకున్నాడో ఎవడికి మేము తెలుసుకుంటాం ఆడ.
నేను వస్తా సార్.
నాకేం పని వస్తానికి చేసినకి మీరు ఏం మాట్లాడు తెలుసా నీకు?
అది ఇప్పుడు దొరికినోడు నీమే చెప్తు, నువ్వు రాక ఎవడు వస్తాడు?
వాడే నాకే పని నాకు ఇచ్చాడు.
నీకు ఇచ్చాను చదువుతున్నాడుగా,
ఇప్పుడు నాకు సాక్ష్యం ఉందా?
సార్ ఆబద్ధం చెబుతాడు సార్.
సాక్షి లేదుగా.
ఎవరాడు?
ఆడికెళ్ళా మేము తెలుస్తాం. ఎవడు గుద్ద బాల కొడితే ఎవడు
మాకేం పని తెలిసేది మీరు
సార్ వాస్తవం
చెబుతాడు.
ఎవరిని కొడతావు కొట్టుకో.
చెబుతాను సార్, 2 లక్షల్లో 10,000 కమిషన్ తీసుకుంటా అన్నాడు.
ఏ దెంగుతానా, ఏ దెంగుతానా, పిచ్చి పిచ్చి దెంగ. ఎవడు నువ్వు?
నువ్వు తీసుకుంటా అని చెప్పాలి కమిషను.
ఎవడు నువ్వు? నేను కమిషన్లు గిమేషన్లు జనాలు నమ్మినట్టు చెప్పేస్తున్నావే.
అట్లా ఆబద్ధం చెబుతాడు.
ఇప్పుడు ఉంది, ఇప్పుడు స్టేషన్కి వెళ్ళాక వెళ్తుంది.
2 లక్షలు సార్ తీసుకుంది, ఆబద్ధం వాడు తిట్టా మరి నేను కట్టాలి ఇప్పుడు.
ఎవరు మీరు? ఏ 2 లక్షలు నాకేమని పోరా స్వామి, తినడానికి పోలేదు కానీ 2 లక్షలు ఇస్తాను ముందు.
ఈవా నువ్వా? ఈవా సార్? మీరు ఇగో
నాకు తినడానికి గది లేదు, మరి 2 లక్షలు ఇచ్చాను.
ఇన్ని కాదు, స్టేషన్కి వెళ్ళి తెలుసుకుందా బండి.
ఎలక్షన్ డబ్బులు
చేసిన అసలు నాకేముందండి?
నీమేం చెప్పినా నువ్వు రాక ఎవడు వస్తాడు మరి?
ఎవరు చెప్పారు?
చదువుతున్నాడు, దొరికినోడు చదువుతున్నాడుగా.
నేనే చెబుతున్నానయ్యా.
సాయంకాలం వచ్చి మాట్లాడతాను పో.
ఇగో సార్ ఈయనే దొంగ.
చేలో చిలకలు పోని, చిలకలు చూసుకుంటున్నాను, రేపు వచ్చి మాట్లాడతాను పోని.
ఇగో చిలకలు కాదు పొలకలు కాదు.
శనకలు తొత్తావో పౌరాలు తొత్తావో ముందు స్టేషన్కి వెళ్ళి తెలుసుకుందాం పద. శనకలు తొత్తావో పౌరాలు తొత్తావో ముందు స్టేషన్కి వెళ్ళి తెలుసుకుందాం పద.
ఉంది పని ఇక్కడ ఉంది నీ.
నువ్వు రా బాబాయ్, నువ్వు
ఎవరు
ఇగో నువ్వు వస్తారావా సార్?
బయటికి పో.
ఇగో ఈయన దొంగ.
పనికి మళ్తారా? పనికి మళ్ళీ కథలు నాకు ఎప్పుడు ఇచ్చారు 2 లక్షలు?
2 లక్షలు ఎవరు కడతారు? నువ్వు ఎవరు కడతారు?
ఎప్పుడు ఇచ్చావు? ఆడు చెప్పింది ఆడు వాడిని తిట్టుకో, నన్ను తిడతా నీకేం పనియా?
ఇద్దరిని తిట్టి ఇద్దరిని తీసుకెళ్ళాలి. మరి
నాకేం మరి చెప్పింది వాడిని
సార్
మేమేం చదువుతున్నాడు కదా,
అడుక్కో, నాకే పాపం లేదు, నువ్వు చూస్తాను నీకు కనపడతా నేను అంటున్నా.
అట్టే
సార్ దొంగ సార్, ఈయన
అడేసేవాడినా
అట్టే ఉండవు చూస్తానికి,
తీసుకున్నాడు 2 లక్షలు.
అడేసేవాడినా ఎట్లా దొంగలా ఉన్నాడు.
దొంగలాగా ఉండవు చూస్తానికి.
2 లక్షలు తీసుకున్నాడు ఈయన, మామూలు అనుకున్నా ఏంది
మరి నువ్వు చేయనప్పుడు
ఇదా ఏయ్ నీకు మర్యాద చెప్తాను రా, ఏయ్ నీకు మర్యాద చెప్తాను రా.
నువ్వు డబ్బులు తీయలేదు కదా, మరి ఎందుకు అంత ఇది అవుతున్నా?
మరి రాను దొంగసారి చెప్తాయింది.
అవును వచ్చి తేల్చుకుని రా ఇక్కడికి. నీవు వెళ్ళేటప్పుడు పని మనకు ఏంది?
సాయంత్రం కాదు ఇప్పుడు వస్తాను, పని మంగ రమ్మట.
ఇప్పుడు కేసు పడినప్పుడు రావాలి కదా, రావాలిగా.
పని ముఖ్యమైన అది ముఖ్యమా? సాయంత్రం వస్తా కేసు పెడితే
నీ ఇష్టం వచ్చినప్పుడు వస్తావేంది?
సార్?
సాయంత్రం వారింటికి వస్తాం పో,
అంతే అడగండి సార్ ఆయన్ని.
నీ ఇష్టం వచ్చినప్పుడు వస్తావేంది?
ఇగో
నా పని ఆపుకురమ్మట.
పని అప్పుడు ఇప్పుడు వచ్చినప్పుడు రావాలి. గుర్తు చించి పంపిస్తారు బయటికి, లేదంటే ఆడ
మరి ఏంది
ఎవరిని
అది పైనుంచి నీ మీద వచ్చిందేనా?
ఎవరు నిన్నే నిన్నే
నా మీద వచ్చింది,
కొడక తీసుకొచ్చి అని తిడుతున్నావు,
నా మీద వచ్చింది.
నిన్నే
కొడక తీసుకొచ్చి అని తిడుతున్నావు. ఎవరు ఎందుకు ఏం వచ్చారు చెప్పి చేసిందా?
సార్ ఇగో ఈయన దొంగ నాటకాలు ఇవన్నీ.
ఇవన్నీ ఆడ తెలుసు కానీ ఆడ తెలుసు నా పని
ఇగో అన్ని పార్టీలు డబ్బులు తీసుకున్నాడు ఈయన పంచడానికి.
నెట్టొద్దు చెప్తున్నా నీకు మర్యాదగా.
నేను అర్థం కాదు.
నువ్వు కానిస్టేబుల్ అయితే నాకేం తెలియదు, నువ్వు ఎవరు?
ఇప్పుడు ఆడికి వస్తే ఇద్దరికి ఉంది.
ఏ ఉంటాను చూసుకో, నా సంబంధం ఏందన్నా?
పద పద ముందు పద బయటికి పోయి.
సార్ నేను ఒప్పుకున్నా సార్.
నా సంబంధం లేదు.
ఇగో ఈయన లుంగి ఒకటి తీసుకొట్టండి, నేను ఒప్పుకున్నా.
ఏయ్ నేనేం చెప్తే ఇంకో ఎవరి మీద చెప్తారు నువ్వు?
మరి డబ్బులు తీసుకో నువ్వేగా. ఎందుకు సార్? మీ ముందే బూతులు తిడుతున్నాడు.
ఏయ్ ఎవరు చెప్తారా?
ఇగో దొంగ, అర్థమైంది మీకు?
బూతులు తిడితే ఏం చెప్తారా?
ఇప్పుడు దొంగ ఈయన సార్.
మేము తప్పు చేసేవాళ్ళు తప్పు చేస్తే భయపడతామయ్యా?
సార్ నువ్వు రా, నువ్వు రా, ముందుకు
తప్పు
సరే భయ
రా,
చేస్తే మేము ఎందుకు భయపడతాం?
పద వెళ్దాం, స్టేషన్కి వెళ్దాం పద,
నువ్వు ముందుకు రా, రా రా, వెళ్దాం
తప్పు చేస్తే భయపడతాం.
పద స్టేషన్ పద వెళ్దాం పద,
రా, రా బయటికి వస్తాం
స్టేషన్ కూడా వచ్చి
పద వెళ్దాం పద,
రా.
చేతులు వదిలే, చేతులు ముళ్ళు మళ్ళీ చంపిదేమో ముళ్ళు మళ్ళీ
ఏంది నువ్వు సరే సరే నువ్వు చేయలేవు సార్. ఇగో తీసుకున్నాడు సార్, నిజం నిజం ఒప్పియాలి ఆయన చేత.
పద వెళ్దాం పద.
ఇట్లా ఇట్లా చెప్పు, చెప్పు సమాధానం చెప్పు.
నాకేం పని నువ్వు కనిపిస్తాను కొత్త కొత్త నాకు తెలియదు, నాకు
డబ్బులు అయ్యి, డబ్బులే చెప్పు ముందు. నువ్వు ఏడకి వెళ్తా, ఏడకి వెళ్తాను
వెళ్తాడు ఆడికి.
సంబంధం. ఏ మీకు చెప్పాల్సిన అవసరం ఏంది?
సార్?
ఏ ఏంటా నువ్వు ఎప్పుడు చెప్తున్నావు?
కానిస్టేబుల్ తిట్టడం ఏంది?
సార్ సార్ అని చెప్పి లేని పోనీ కమ్మికొస్తున్నావు, దొంగ రౌడియా?
ఆయన తీసుకున్నాడు సార్, తీసుకున్నాడు సార్. నా సంబంధం లేదు, ఆగు ఉంది నీకు.
దొంగ నువ్వు ఈయ పెట్టకుండా ఇచ్చని చెప్పి దొంగ చేస్తున్నావు, గుద్ద బలుపు ఇస్తున్నా మనోడా.
నేను ఒప్పుకున్నా కదా సార్, ఆయన ఒప్పియండి,
కొత్త వచ్చిన
నువ్వు ఒప్పిస్తా, మేము ఒప్పిస్తా, నువ్వు ఆగు,
ఒప్పియండి ఆయన్ని.
బాబు నాకు తెలియదయ్యా, ఇలాంటివి నాకు తెలియదు, అలాంటి నాకు నచ్చవు.
అరవబాక. ఎస్ఐ గారు వస్తున్నారు ఇప్పుడు, ఫోన్ చేసాము.
సరే ఇగో మర్యాద చదువుతున్నా,
వచ్చి వచ్చాను అలాంటి తెలియదు.
నువ్వు ఆగండి,
మర్యాద
10,000 తీసుకో, 10,000 తీసుకో.
ఎవడికి 10,000 నాకెందుకురా స్వామి?
1,90,000 నాకు నేను 10,000.
దొంగ సొమ్ము నాకెందుకురా? దొంగ సొమ్ము నాకెందుకు ఇస్తావు? నా చాకరీ నాకు మీద దొంగ సొమ్ము కొత్త పోర్రే, దొంగ మాట చేస్తున్నావు.
సార్ ఇప్పుడు ఏం సార్ ఈయన?
ఇప్పుడు వస్తున్నారు కదా, సార్ వస్తున్నారు, తీసుకెళ్ళిన తర్వాత
ఆయన పిలుచుకొచ్చి ఈయనకి ఇచ్చాను చెప్తున్నావు, నాకు ఇచ్చా నువ్వు.
అసలు నువ్వు పొలంలో బయటికి వెళ్ళిపో, ముందు వెళ్ళి బయటికి వెళ్ళిపో.
రోడ్డు మీద కలుగా పడతారా?
ఆహా సరే సార్ ఇగో ఇదే పొలం అయినా దీన్ని ఏలం పాట వేసి ఆ 2 లక్షలు తీసుకొస్తా, దీన్ని ఏలం పాట వేసి ఆ 2 లక్షలు తీసుకొస్తా.
అంత మొగోడు, అంత మొగోడు, అంత మొగోడు ఎలా పడి మొగోడు?
మగోడింది మరి డబ్బులే చెప్పు, ఎలక్షన్ డబ్బులు నా మీద కేసు పడింది, నువ్వే తీసుకుందే మొన్న నైట్.
ఏం డబ్బులు ఎవరికి ఇచ్చావు? పడితే నన్ను ఏం చేయమంటా? నాకెప్పుడు ఇచ్చా? ఏ పని మాటలు? ఏ తప్పు చేస్తే భయం రా, తప్పు చేస్తే నాకు ఎందుకు భయం? కొత్త నువ్వు
సరిగో మీరు ఉండగానే ఇది చెప్పాను నేను
ఇదిగో
ఎవరికి ఇచ్చావు డబ్బులు?
ఆల్రెడీ,
సార్ ఇదే చదువుతానులే, చదువుతాను ఇదే.
ఎవరికి ఇచ్చే డబ్బులు?
ఈయనకే ఇచ్చే సార్ నేను.
దెంగతో మొఖం లేకొని కాంచోడు.
రూపాయి కాదు 2 లక్షలు అయ్యి
2 లక్షలు కాదు 10 లక్షలు నీ దగ్గర నేను రూపాయి తీసుకోవాలా? నాకు రూపాయి ఇలా ఎలక్షన్ పంచమని దగ్గర దాచి పెట్టుకుంటావు. నేను ఒకరి మీద నిందే సరిపోతాను, కొత్త బాల్ కొడతా.
సార్. మందు బాటిల్ 50 బాటిల్ తీసుకున్నాడు, మందు బాటిల్ 50 తీసుకున్నాడు.
అది అసలు దెంగుతాం.
యాడ ఇల్లు ఎక్కడ?
అదే 50 వాళ్ళు ఇప్పుడు చాలా దాకా ఉండి
ఇల్లు ఎక్కడ?
చూపిస్తా సార్ ఇంటికి పండి.
ఇంటికి మొత్తం చెక్
50
రా వెళ్దాంపా,
చేసి
బాటిల్ ఉంటే చాలా ముందు కాదు, ఫుల్ ఉండేవాడిని.
నువ్వు ఇంటికి వెళ్దాంపా,
పద ఇంటికి వెళ్దాం పద, ముందు వెళ్దాం పద.
ఏం చేయాలి? గుద్ద బాల్ కొడతా.
నువ్వు ఏడకి వెళ్తా సార్?
పో.
నువ్వు
వెళ్తాం ఏంది?
మీరు పోండి, మీరు పోండి, నాకు తెలియదు మీరు ఎవరు, సంగలేదు.
లేదు లేదుగా ముందు పట్టుకోండి, ఇంటికి వెళ్దాం పద. మీ ఇంటికి చెక్ చేయాలి పద.
పోయి వెళ్ళు,
సార్ అడగాలి సార్.
మీ ఇంటికి వెళ్దాం పద.
వాడికి చెక్ చేసుకో. నేను ఏమంటే పోయి చెక్ చేసుకో పో.
నీ ఇష్టం వచ్చినప్పుడు రమ్మంటే వస్తాను కదా, నేను అనుకున్నాను. డిపార్ట్మెంట్ అంటే ఆ డిపార్ట్మెంట్ నీ ఇష్టం వచ్చినప్పుడు అనుకున్నావు ఏంది?
పోయి చెక్ చేసుకో పో. డిమాండ్ కాదు, నువ్వు మా మనిషి చెక్ చేసుకోపో.
డిపార్ట్మెంట్ అంటే ఎరుపు అనుకుంటున్నా, ఎరుపు అనుకుంటున్నావు ఏంది?
వీళ్ళు మొత్తం చెక్ చేసుకో, చెక్ చేసుకో వెళ్ళి. నాకేం పని?
డెంగ్యూ ఎలక్షన్ డబ్బు బాటిల్ మొత్తం మందులు
మరి ఏనే సార్
ఎవరు
అవన్నీ తెంగి
తీసుకుంది?
తెగారు? నాకు ఎవరు ఇచ్చారా?
మరి ఏం మాట్లాడు మీద నువ్వు వచ్చాను, నువ్వు మాట్లాడుతావు అదేనా?
నాకు దొంగ అసలు నువ్వు కాల్చాను అయితే దొంగతనం చేసేవాడు కాదా?
వచ్చాను, అడుగుతున్నాను.
ఆయన మొఖంలో చెప్తాను, కళలు ఎందుకు?
చేశాను సార్ 2 లక్షలు.
నీ పక్కన దొంగోడే దొరికాడు, మరి నీవే చదువుతున్నాడు కదా, నువ్వు రాతున్నాడు కదా, నువ్వు రావాలి వచ్చి
ఈ దొంగ దొంగ రాష్ట్రం నామే పెడతాడు, నామే పెడతాడు. నాకే పాపం తెలీదు, నాకే పాపం తెలీదు, తెలీదు నాకు పాపం.
కలర్
పాప వచ్చి కనుక్కోవాలట.
కనుక్కుంటే ఆనికి వచ్చి నువ్వు
దొంగ
నీ
రమ్మంటే వస్తాయి.
మొక్కడు సార్, చేలో
ఆడికి వస్తా రేపు వెళ్తా లౌడగా మాటలు
ఆనికి వస్తా
పొడిచేస్తుంటాడు.
చదువుతారు.
కరెంట్ డబ్బు
నువ్వు డిపార్ట్మెంట్ కొత్తలో రావాలి ఆడికి.
తీసుకెళ్ళు, లోన్ వేసుకో, వస్తావు.
ఏంది అసలు
నువ్వు ఆడికి వెళ్తా రాకుండా నువ్వు ఆడికి వెళ్తా
వస్తా ఆనికి వస్తా పో.
ఏంది
వెళ్దామా, మీ ఇంటికి చెక్ చేద్దాం పదా.
నేను నాకు మంత్రులు అనగా నా వాళ్ళు పెద్దలు కొట్టుకుంటా.
సార్? తీసుకురండి. ఆని
పద వెళ్దాం, నువ్వు కూడా పదా.
వస్తా పో.
కొత్త నీ ఇష్టమే, నాని కొత్తకి నీ ఇష్టమే, నాని కొత్తకి నీ ఇష్టం ఆని కొత్తకి.
చేస్తా చంప దొంగ మాట చెప్పి నా కొడక.
ఆనికి వస్తాను అంటావు,
ఏందిరా ఏంది దొంగ మాటలు చెప్పేసి లేని పోనీ అని
ఎప్పుడు వస్తా, ఎప్పుడు వస్తా చెప్పు
పైకి వెళ్తాను చెప్పాడు.
అదే దొంగ మాట చెప్పానా నేను?
ఆగు పక్కన పక్కన నువ్వు
దొంగ మాట చెప్పి కొడక
సార్. ఇగో కలర్ వేసుకొచ్చాడు చూడు మళ్ళీ.
పక్కరా ఆగు, నువ్వు ఆగు పదా.
కొత్త బాగాలు కొడతాను కొడక.
ఇగో సార్ దొంగతనం చేసి కలర్ వేసుకొచ్చాడు మళ్ళీ.
కలర్ వేసుకున్నా నీకెందుకురా? కలర్ వేసుకున్నా
ఎలక్షన్ డబ్బులు ఎవరికి ఇస్తా నువ్వు?
ఎవరికి ఎగ్జామ్ ఇచ్చింది నాకేం తెలుసు?
2 లక్షలు సార్ పొలంలో పూర్తి చేసినాడు, మొత్తం తవ్వియాలి.
2 రూపాయలు నాకు ఇవ్వలేదయ్యా. నాకు 2 రూపాయలు లేదు సార్ అన్ని అబద్ధాలే.
నీకు ఈనప్పుడు నువ్వెందుకు అడుగుతున్నాగా, ఎప్పుడు చదువుతావు?
పడి మళ్ళీ పోతాం, ఆపుతారు మీరు ఆపుతారు.
ఏంది
వెళ్దాం, వెళ్ళాక తెలుసుకుందాం
అన్యాయం
2 లక్షలు
ఆడ.
చేసేది ఒకరి మీద నింద చేసేది నాకు తెలీదు.
అది తప్పు మేము ఒప్పిస్తాం కదా, తెలిసినాక మేము తెలుస్తాం కదా.
ఏం పెద్ద బొమ్మలు మాట్లాడుతున్నారు? డబ్బులు దేనికి తెచ్చుకుంటా?
సార్ సార్ నిజం చెబుతున్నా సార్, నిజం.
ఇంట్లో దాచి పెట్టుకుని ఆమె పెడతావా?
2 లక్షలు సార్, 10,000 కాంట్రాక్ట్, 1,90,000 మళ్ళీ సాయంత్రం నాకు ఇవ్వాలి అగ్రిమెంట్. అది
ఎంతయ్యా దగ్గర నీకు రాశాను నేను.
అగ్రిమెంట్ కాదు, ఇస్తానని చెప్పావు నాకు.
నీ చెప్పి నువ్వు నాకు ఇచ్చా, నువ్వు నాకు ఇచ్చా, నువ్వు నాకు ఇచ్చావా?
పోలీసులు మా ఇంటికి వస్తానని చెప్పా సార్. పోలీసులు ఇంకేం బూతులు తిట్టారు పోలీసులు తెలిసినా?
నేనా?
ఇప్పుడే అంటున్నాడు, తిట్టకుండా ఏం
నేను
నువ్వే తిట్టావు,
చేస్తాడు?
ఎవరో తిట్లా, నాకు అసలు వాళ్ళు ఎవరో తెలీదు, ఆ డబ్బులు ఏందో తెలీదు, నువ్వు ఎప్పుడో నాకు తెలియదు, నీ మొహం కూడా తెలియదు.
నువ్వు పోలీసులు తిట్టావు ఆ రోజు. పొలంలో పూడ్చుంటారు, తాటర తవ్వుతారు, తవ్వుతారా సార్? తాటరతో తవ్విస్తాం.
తాడరు పెట్టి చూస్తా.
మరేం చేస్తాం, మరేం చేస్తాం?
మొగడు తోమి, మొగడు తోమి.
మగవాడే సార్, పోలీసులు వస్తే మగ అంటాడు.
ఏ పోలీసులు కాదురా, సీఎం అయినా కొత్త చేను పీకిందాక ఉండాలి.
మగోడు మగోడు ఆడాడు మేము తెలుస్తాను కానీ పద.
ఎందుకు పెడతారు రా చేను?
ఏంది ఏంది నా పెద్ద డబ్బులు ఇవా
దేని పెడతారు చేను? ఎందుకు పెడతారు చేను? పెద్ద మనిషి ఏంది? ఏ గ్రామంలో పోయి పెట్టి గ్రామ పెద్దలు చెప్పి కొత్త కొట్టేస్తారు సార్ చేత.
సార్? ఇగో ఈయన అట్ట అంటాడు లాక్ బా, లాక్ బా.
నాకు ఏ పాపం తెలీదు. ఆయన పిలిచారు అంటే పిలిచేది నువ్వు. నిన్ను నిజంగా లాంగ్ అయితే అప్పుడు వస్తారు జనం.
అవునయ్యా, నేను ఒప్పుకున్నా.
డబ్బు వచ్చింది బయటికి.
నువ్వు రావాలిగా.
నువ్వు ఒప్పుకున్నావు, తెచ్చి ఆయన డబ్బు ఆయనకి.
సరే నువ్వు సరెండర్ అవ్వు మరి.
నాకేం పని? డబ్బు తెచ్చి ఆయనకి ఒప్పుకున్నావుగా. నా మీద దొంగతనం ఎత్తా ఆడి పక్క సపోర్ట్ చేస్తావా? నా మీద దొంగతనం ఎత్తా ఆడి పక్క సపోర్ట్ చేస్తావా?
తప్పుడు ఏం చేయలే, మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ దొరికాడు, నీవేం చదువుతున్నాడు?
అవును, దొరికినప్పుడు డబ్బు సామానాలి. ఎట్లా చేయాలి నువ్వు?
సార్ సార్
నీకు ఇచ్చాను చదువుతున్నాడు, తెమ్మని వస్తే తీసుకెళ్ళాలి నిన్ను కూడా.
ఆయన చెప్పినప్పుడు నువ్వేం చేయాలి? నువ్వు రాకూడదు, ఆయన
మరి రాకుండా
ఇగో నువ్వు ఇగో పెద్దగా అరమాక, ఎందుకు అర్థం సార్కి?
పంపించి, నువ్వు ఆయన పంపించి, రే బాబాయ్ ఏమంటే మీకు డబ్బులు ఇచ్చాను కదా, నాకు అవసరం పంతలు తీసుకో. నేను దొంగ ఎవడో స్పాట్లో వచ్చి పట్టుకున్నప్పుడు నేను దొంగ ఉన్నా వాడు దొంగ తేలిపోద్ది.
అంటే ఇప్పుడు నేను రాకుండా నీకోసం ఉపయోగం పంపించలేదు, నువ్వు ఉన్నావని
సార్
పెగలేని తాను పంపించాలా, ఇచ్చిన పంపించాలా?
రంగేసి ఉన్నావని.
సార్ సార్ పెద్ద దొంగ మాటలు ఇవన్నీ.
నువ్వు వచ్చి మామ రూపాయి పెడితే
అదే ఇవన్నీ కాదు, ఏ ఆగు,
ఇగో ఎన్ని నాటకాలు,
ఎన్ని కాదు, ఆగు,
ఎన్ని నాటకాలు చూడు. ఈ మామూలు కాదు ఈయన.
వాళ్ళ ఇంటికి వెళ్ళి చెకింగ్ చేసి స్టేషన్కి వెళ్దాం. బండి.
2 లక్షలు తీసుకున్నాడా?
చేసుకుని పో, నేను రాకూడదు.
ఏంది
నువ్వు రాకూడదు, నువ్వు చెప్పేది ఏంది?
మరి నేను వస్తే మళ్ళీ ఇదిగో దాచిపెట్టా ఉంటావు.
నువ్వు రా బాబాయ్ ముందు, అసలు నువ్వు
నువ్వు రావాల్సిందే.
చేతులు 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 ఏం చేపట్టుకుంటున్నా?
రా వెళ్దాం రా. ఏంది రావు నువ్వు?
ఏం చేపట్టుకుంటున్నా? చేపట్టుకుంటున్నా పగలు కొడుతున్నా, కొత్త బలిసింది.
ఏంది అటు ఇటు చూస్తున్నావేంది? అటు ఇటు చూస్తున్నావేంది? అంటే మనిషి మీదకి వెళ్ళిపోతున్నావేంది?
మళ్ళీ లేకపోతే నా చెబుతున్నాడు.
ఇద్దరు కలిసి దెంగి డబ్బులు దొరికిన తర్వాత మీ ఇద్దరు నాటకాలు దెంగుతున్నారా?
సార్ ఇగో నేను ఒప్పుకున్నా సార్, నేను ఒప్పుకున్నా.
నాకు తెలియదు బాబు, అసలు నాకేం పని లేదు.
ఈయనే సార్ తీసుకుంది.
ఏయ్ నాకు తెలుసా? ఎదురు పెడతావు
నిజం చెప్పు అర్థమైందా సార్? కేసు లేకుండా చేయండి సార్.
గుద్దలు కొడతానా? ఎదురు పెడతావు గుద్దలు కొడతానా?
నిజం చెప్పు అర్థమైందా సార్? కేసు లేకుండా చేయండి సార్. కేసు లేకుండా చేయండి.
ఒప్పుకుంటే ఏం లేకుండా సెటిల్మెంట్ చేద్దాం.
ఒప్పుకుంటే ఏముండదంట,
ఎవరు
అది
నువ్వు ఒప్పుకో
ఒప్పుకోవాలంటే నాకు తింటాను, నేను గొప్ప, నాకేం పని? నువ్వు నాకు అగ్గిలో పెట్టలేదు, నేను కొంటున్నాను.
సార్ అట్టా అంటాడు.
ఎవరు
ఇదిగో ఇది ఈడతో పోవాలా లేకపోతే మీరు పై పై తిరుగుతారు కోర్టులో మొత్తం స్టేషన్ మొత్తం
లేదు సార్ ఓ పని చేయండి
అది అని అనుకో, నా సమయం లేదయ్యా.
తిరుగుతారా?
సార్, ఓ పని చేయండి సార్,
ఇద్దరు తిరుగుతారు, ఒకడు కాదు ఇద్దరు తిరుగుతారు.
నాకేం పని? వాడు ఇచ్చేయని అంటున్నాడు.
దొరికాడు చెప్పాడు చెబుతాను, ఒకటి చెబుతాను, ఒక మాట చెబుతాను.
వినయ్యా, వాడు నాకు ఇచ్చాను అన్నాడు.
దొంగ దొరికి ఒప్పుకున్నాడు అనుకో, అన్ని ఏం కొడతారు ఏమో పక్కన పెడతారు.
నేను ఒప్పుకున్నా.
ఆడు చెప్పినందుకు నిన్ను ముందు కొడతారు.
ఏంది నీ కంచి కంపెనీ కలాడు మాటలు?
నైట్ నువ్వు కాదు సార్, మొన్న నైట్ వచ్చాడు, పంచాయతీ అప్పుడు వచ్చాడు, పోలీసులు వచ్చారు సార్. నిజం చెబుతున్నా. ఆ రోజు ఏం చేశాడు బాబు, మనం తెలిసిన వాడికి అని చెప్పేసి 1,90,000 2 లక్షలు నీకు ఇచ్చా సరే, దీంట్లో నా కమిషన్ అన్నాడు, 10,000 తీసుకోమన్నా. సరే దీంట్లో నా కమిషన్ అన్నాడు, 10,000 తీసుకోమన్నా. పొద్దున్నే వెళ్తే లేవంటున్నాడు. ఇప్పుడు నన్ను పట్టుకున్నారుగా, మరి నిజం చెప్పాలి నేను, ఈయన దొంగ, మరిగో కలరేసి తిరుగుతున్నాడు.
నేను దొంగ?
అంత నాటకం నాకు తెలుసు, పెద్ద దొంగ.
నీకు మర్యాద చెప్తున్నారా? రే ఎవరికి ఇచ్చారు 2 లక్షలు?
2 లక్షలు ఏడబెట్టే చెప్పు నువ్వు.
ఎవరికిచ్చా? ఎప్పుడిచ్చా?
నీకు మొన్న నైట్ సార్గో మీరు తీసుకెళ్ళి కొడతారో కరెంట్ పెడతారో.
ఎప్పుడిచ్చారు నువ్వు? ఎవరికిచ్చా? వద్దులా కొడతానా?
ఇగో చూసారు మీ ముందు సార్, మీ ముందు చూసారుగా.
ఏయ్ పో. లేని కామిస్తున్నాను, బొత్స కామిస్తున్నావు, లేని పోయి కామిచ్చి, లేని పని కామిచ్చి నా మీద పెడుతున్నావు, నా మీద
ఏంది రౌడీ లాగా చేస్తున్నావు ఏంది?
డబ్బులు మొదలు,
పెడుతుంది.
ఎదురు వెళ్తున్నావు రౌడీ మీద?
నువ్వు డబ్బులు ఏముందా? ఇగో మొదలు నీకు
రౌడీ లాగా చేస్తున్నావు ఏంది?
ఎవరు నువ్వు?
చదువుతున్నా, ఎల్లవేక చేరు కూడా తగల పెట్టేస్తా.
ఏయ్ మర్యాద కూడా నీకు నా నరుగుతా చేను కాడు సరే రమ్మని చేను కాడు లేనిపోని నిందలేసి డబ్బులు దగ్గర దాచిపెట్టి నా మీద పెడుతున్నా.
చేలో దిగు నువ్వు, దిగు చేలో దిగు నువ్వు.
లేనిపోని నాకు ఇచ్చారని అదే తింటాక
నేనా సార్గో కొత్త కొన్నాడు,
హలో సార్,
లేదు నాకు,
డబ్బులతో కొన్నాడు కొత్త చొక్కా.
ఎస్ఐ గారు
తింటాక నాకు గతి లేదు.
వస్తున్నాడు ఆగు, ఉన్న నీకు పీడి ఉంది ఆగు.
రాని ఎవరు కొనిద్దో
దొరికాడు, దొంగ దొరికాడు. అతను చెప్పిన అతను ఏమో కొంచెం రాసి రౌడీ ఏజెంట్ చేస్తున్నాడు ఇక్కడ, మీరు కొంచెం రండి.
మాట్లాడండి సార్. వస్తున్నాడా?
సరే సార్, సరే సార్, ఎక్కడ ఇంటి పక్కన రండి.
కుక్కలు తేమా సార్ కరిపెత్తాకి, కుక్కలు తేమా సార్ కరిపెత్తాకి, కుక్కలతో కరిపెత్తా రాగు.
పొడుస్తున్నా, లేనిపోని నా మీద పెడతాను, లేనిపోని తలకాయ ఏంద్ర గాలికి వస్తా గాలి మాటలు ఏందనుకున్నావు?
తలకాయనే ఈ ఎలక్షన్ డబ్బులు బాబాయ్ పంచారు ఊర్లో.
గోల కొడుతుంది దగ్గరే నాకు పిచ్చి తెంగి బాగా. ఏం ఎలక్షన్ ఏం డబ్బులు ఇంతవరకు నాకు ఎలక్షన్ తెలియదు. ఏంద్రా నా సుడిలే గోళ్ళ
నువ్వు ఇవా డబ్బులు, ఇవా డబ్బులు ఇవా
ఏ నిన్ను తంతే నాకు మెంటలొస్తుంది నీకు.
సార్?
ఏ నిన్ను తంతే నాకు మెంటలొస్తుంది నీకు.
సార్ ఈయన తీసుకెళ్ళండి సార్. ఎట్టన్నాడు
ఎవరు నన్ను తీసుకెళ్ళమంటానికి? దొంగ దొంగ నువ్వు తెచ్చుకుని దాచిపెట్టి నువ్వు నా మీద పెట్టలేదు, నన్ను తీసుకెళ్ళమని చేస్తున్నావు.
ఈ ఎట్టా అంటాడు సార్, చెప్పారా కొడతాడని.
కొత్త బలిసిందా నీకు? కొత్త బాలు తెస్తానా కొడక నేను? ఏయ్ ఏయ్ డబ్బులు నేను ఇంట్లో దాచిపెట్టుకుని నువ్వు నా మీద పెడతావు.
గో నువ్వు డబ్బులు ఈయన ఆ రోజు తీసుకున్నాడు 2 లక్షల రూపాయలు తీసుకున్నాడు.
ఏం తీసుకుంది నువ్వు ఇచ్చా?
సమాధానం సార్ చెప్పు,
ఆయన ఏంది? ఆయన నాకేం తెలుసు, నేను చెప్తాను ఆయనకి. ఆయన నాకేం పని?
సమాధానం మర్యాద సమాధానం చెప్పు
నువ్వు చెప్పుకో, నాకు సమయం లేదు.
సార్.
నాకు ఇచ్చానంటే
తీసుకెళ్ళండి ఎనడ పాయక తీసుకుపో రా, ఇక్కడ రా, నువ్వు రా.
సరే పద, వెళ్దాం
ఇదే చెయ్యి పడితే గుద్ద బలప నడు, నువ్వు నడు, నువ్వు నడు, నేను పారిపోను బా.
ఎవరు రా నువ్వు రా, నువ్వు మాతో రా, నువ్వు రా మర్యాద చదువుతుంది సార్, తీసుకోండి సార్. సార్
ఏ పద, పద.
ఏందిరా ఏందిరా చేయబట్టుకుంటా?
ఏ ఆగు, కొడతలేవేంది?
ఏందిరా ఏందిరా చేయబట్టుకుంటా?
ఏ ఆగు, కొడతలేవేంది?
ఏం చేపట్టుకుంటుంది? నేను దొంగలా రౌడీ అనుకున్నావా?
నువ్వు డబ్బులు మర్యాద డబ్బులు చదువుతున్నా ఇక
కొడుతున్నా
దొంగవే, దొరికిన దొంగవేగా.
అయిపోతావు
రౌడీ దొంగ ఏంది? రౌడీ చేస్తావు, దొంగతనం చేసావు, రెండు చేస్తున్నావుగా.
కొత్త పాలు కొడతా
సార్. 2 లక్షలు నాకు సంబంధం లేదు సార్, నేను లొంగిపోయాను. మరి ఏం చేస్తారు మీరు?
పద, స్టేషన్
తెచ్చి కట్టు.
అవసరం కిడ్నీ అని అమ్మాని అయింది.
తీసుకెళ్తే అది పద.
నాకు చేయబట్టుకో.
సమాధానం చెప్పేళ్ళు ముందా
నా ఇష్టం, నీ చెప్పాను సమాధానం బొచ్చు నాకేం తెలుసు.
సార్? ఈ సమాధానం చెప్పడం ఇంటికి వెళ్తే నువ్వు ఇట్రా, నువ్వు
రౌడీ ఏం చేస్తావు? అక్కడ కింద చూసుకుందాం పద.
ఏంది ఏందిరా రాగే ఓ నేంద్ర నీతో దోదు కూడు దొంగతనం చేసి వచ్చి తెలంగాణ వాళ్ళ డబ్బులు దెంకొచ్చి నాకు ఇచ్చని చెప్తున్నావు.
ఎల్లమా చదువుతున్నా సార్ ఏం జరిగింది?
ఏంది వాళ్ళ డబ్బులు దెంకొచ్చి నాకు చెప్తున్నావు నువ్వు?
కోపం చదువుతున్నా, నా కోపం వస్తుంది బాబాయ్.
ఊరు మొత్తం కలిసి కొత్త దొంగతారు నాకు నిన్ను.
ఇప్పుడు కానిస్టేబుల్ వచ్చి చదువుతున్నా ఉంది నీకు.
కొత్త బాగా ఊర్లో పంచబోతుంది రేపు పొద్దున.
ఎవరిని నువ్వు డబ్బులు రా, అసలు నువ్వు రా, నువ్వు రా, డబ్బులు ఇద్దురా 2 లక్షలు.
నువ్వు నామే పెడుతున్నావు. ఎక్కడికి మర్యాద నీకు, మర్యాద చెప్తా, మర్యాద చెప్తున్నా రా.
ఎవరు చదువుతా మర్యాద సార్?
2 లక్షలు నమ్మి బాక జనాల్ని నమ్మి బాక, నమ్మి బాక రే.
నేను తీసుకుంది సార్ ఈ పొలంలో ఇక ఉంది నీకు, ఉంది నీకు చదువుతున్నా.
ఏంటన్నా ఏంటా
ఇక అయిపోతా, ఇక అయిపోతా.
ఏం పని పెట్టి
ఆగు, ఏంది రౌడీ ఏం చేస్తావేంది?
సార్ సార్ ఆగు, ఉంది ఇక తిరగ చదువుతున్నా, తగలబెట్టి ఆ డబ్బులతో నిన్ను.
ఏంద్ర కొత్త బలిసిందా వచ్చాం కదా
రా ఇట్లా ఏడకి ఎత్తావు ఇవా?
డబ్బులు ఏ ఎత్తా ఎత్తా నీకు రెచ్చగొట్ట మాకు మెంటల్ దగ్గర రే. ఏంద్రా ఏంది నీ గోళ లడల గోళ ఎత్త ఏంది ఇచ్చాడు నా బొచ్చు నాకు. నాకే తింటాం లేకపోతే నువ్వు మాత్రం తెచ్చిచ్చాట.
ఈయనకి ఉందో ఓటు సార్, అది కూడా మురిగిపోయింది. ఓట్లు లేదు దీనికి అసలు.
అదే నాకు ఇచ్చుంటే 100 రోజులు ఇవాళ తాగటం చేయటం తిరగటం జనాలతోటి ఇవన్నీ అబద్ధమే.
ఇవన్నీ కథలు వద్దు నువ్వు.
అన్ని డూప్లికేట్ మాటలు ఒక్క మాట నిజలేదు.
తాగతం కథలు సార్, తాగతం ఏది ఇవన్నీ కథలు వద్దు నువ్వు.
నాకు తింటాం లేదు దెంగుతా మొఖాలు పెట్టి చెప్పండి.
మరి నువ్వు డబ్బులు ఇస్తావు ఇవి చదువుతావు ఇప్పుడు సీరియస్ ఇక, ఇక సీరియస్.
ఎవడికి నువ్వు నాకు రూపాయి ఏదయా నాకేం తెలీదు.
నా మీదకి వచ్చావు, నా మీదకి వచ్చింది కేసు, నా మీదకి వచ్చింది కేసు.
నిన్ను కొత్తే నువ్వు మట్ట గుడిసి కట్టుకో, నిన్ను కొత్తే నువ్వు మట్ట గుడిసి కట్టుకో.
నువ్వు ఈ డబ్బులు ఏడబెట్టు.
ఎంగిలి నువ్వు కట్టు, నాకేం పని? ఏ ఏడబెట్టి నాటకాలు ఏంద్రా?
ఉంది నీకే బాబాయ్,
ఈడేంది ఇచ్చినట్టు నేను దాచిపెట్టినట్టు చెప్తున్నాడు. ఏంది లంచ్ నాటకాలు వస్తున్నా?
నువ్వు డబ్బులు ఇస్తావు ఇవా?
ఏం డబ్బులు?
కానిస్టేబుల్ వచ్చి సమాధానం చెప్పు.
ఆయన ఏందో పని చేసినట్టు నేను కూలి డబ్బు కూలి పెద్ద మొగోళ్ళ డబ్బులు ఇస్తావు కథలు దిగట్టు. ఎవడు డబ్బులు ఇచ్చేది? వాడు కొత్త పాలు పడతాయి. నువ్వు డబ్బులు దగ్గర దాచిపెట్టుకోవచ్చు, నువ్వు డబ్బులు ఇస్తావు. నాటకాలు నా మీద దిగుతావు, నా మీద దిగుతావు, నువ్వు నా మీద దిగుతావా?
ఇగో ఏంది సీరియస్ అవుతున్నా, సీరియస్ అవుతున్నా ఏంది?
సీరియస్ కాక నా బొచ్చని చేస్తావా? కొత్త చూసుకో, నీ చేత చేసుకోపో.
వెళ్దాంరా నువ్వు మర్యాదగో, నువ్వు రా, నువ్వు ఆగు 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 సార్ ఇట్టా అంటాడు.
స్టేషన్కి వెళ్దాం ముందు.
డబ్బులు మర్యాదగా డబ్బులు
ఏ నాకు తెలీదు, కొత్త మూసి దెంగేసి నాకు తెలీదు, నువ్వు నాకు ఇలా నీకు మర్యాద చెప్తున్నా.
ఏంది నువ్వు తీసుకోలేదా
ఇప్పుడు వరకే ఓర్చుకుంటాను నీకోసం, లేనిపోని నా మీద నిందలేదు.
సార్? కావాలంటే నేను వచ్చి కూర్చుంటే స్టేషన్లో, ఈయన కూడా రామని చెప్పు. కావాలంటే నేను వచ్చి కూర్చుంటే స్టేషన్లో, ఈయన కూడా రామని చెప్పు. మరి దొంగ అయితే రానంటుంది నువ్వే.
ఎవరు దొంగ? ఏ తప్పు చేయకుండా ఎందుకు రావాలి నేను? ఏం తప్పు ఎందుకు రావాలి?
దొరికినప్పుడు రావాలి కదా దొంగ చెప్పినప్పుడు.
నాకు దొరికాడు ఏం కాదు దొంగనే.
నీవే చెబుతున్నాడుగా,
నేను దొంగతాను, నేను ఒకటి తీసుకోలేదు, నేను ఇంకొకరికి ఇలా.
నీవే ఎందుకు చెబుతాడు?
ఆ బాబాయ్
నా చేపడు నువ్వు ఎవరు దొంగ అయినా చేపంటావు ఎవరు నువ్వు?
నువ్వు చదువుతున్నా మర్యాదగా, నువ్వు రాలేరా, నువ్వు రా సార్.
ఏంది నువ్వు నమ్మేనా?
లాక్రాడు సార్ ఇన్ని
కొడుకు యారు.
ఏడకొత్త. ఏయ్.